నా కొడుకే గొడ్డలతో ఏం పనిరా?
వాళ్ళు గొర్రెలు కాసేదానికి వచ్చినారా? నేను పూలొస్తే వేసేదానికి వచ్చినా.
ఏం బాయ్, పెద్దంతరం చిన్నంతరం లేకుండా డిఎస్పీ సార్ తట్టేనా మాట్లాడేదా? మట్టు మర్యాదలే.
యో, మర్యాద ఉండదు కాబట్టి ఆ దొంగల్ని దాచిపెట్టినాం. లేకుంటే మీ ముందరే అడవి దట్టించేటోళ్ళమా? ఆ? అప్పుడు నిజంగానే పరువు పూడ్చేదే. ఏందిరటా చూస్తా ఉండవా? పులి సిక్కినదే సుట్టేయండి.
గిండెలు పడుతుండారా? ఏడా సరుకు సరికేడా?
సరుకు పట్టుకోవడానికి వస్తే మొగోడు అనుకుంటేనే దొరికింది పట్టుకోవడానికి వచ్చినారా? దోసారు, నీ కాడుండేది 6 తోటాలు, నా చుట్టూరా 60 గొడ్డలు. లెక్క సరిపోదు సార్.